మిత్రులారా, నేను ఒక్కటే మీ అందరికీ చెప్పాలనుకున్నా, నేను ఒక ప్రోటోకాల్ కోసం రాజకీయాల్లోకి రావడం లేదు, రాలేదు కూడా. నిజానికి నేను ఇంతకుముందే మన నిరంజన్ రెడ్డి సార్తోనే చెప్తా ఉన్నా, ఇలా ఎంపీ జీతం కేవలం లక్ష రూపాయలు మాత్రమే. ఎంపీకి వచ్చే జీతం లక్ష రూపాయలు మాత్రమే. ఎంపీకి ఒక చిన్న మూడు బెడ్రూమ్ల క్వార్టర్ ఉంటుంది ఢిల్లీలో, అంతకన్నా ఎక్కువ సీనియర్ ఎంపీలకు అయితేనే బంగళాలు ఇస్తారు. నేను రిటైర్ అయినప్పుడు నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు, రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు. telangana ప్రభుత్వం ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు బంగళాలు ఇస్తుంది మిత్రులారా. చాలా మందికి కూడా బంగళాలు ఉంటాయి, చాలా మందికి కార్లు ఇస్తుంది ఈ telangana ప్రభుత్వం. మరి భారత ప్రభుత్వం ఎవరైనా ప్రభుత్వం ఎన్నో సదుపాయాలు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఇస్తుంది. అవన్నీ వదులుకొని నేను ఈ రోజు ఎంపీగానే ఎందుకు కావాలనుకున్నాను అన్న విషయం మాత్రమే మీకు చెప్పాలనుకుంటున్నాను.